హలో అండి, నమస్తే. Welcome back our channel sujikichen recipes. ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీ కారం చెక్కలనైతే చేసి చూపించబోతున్నాను. ఇవి పిల్లలకి snacks బాక్స్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటాయండి. ఇవి అస్సలు గట్టిగా ఉండవు, చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. మరి ఈ క్రిస్పీ కారం చెక్కల్ని ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే వీడియోలో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు మెజర్మెంట్తో రెండు కప్పుల వరకు పొడి బియ్యం పిండిని తీసుకోండి. ఇలా బియ్యం పిండి ఇందులోకి వేసుకొని ఈ బౌల్ అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక పావు కప్పు వరకు పచ్చి పల్లీలని ఇలా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ధనియాలు అయితే వేసుకోండి. ఈ ధనియాల వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి చెక్కలైతే. ఇలా ధనియాలు వేసిన తర్వాత ఒక మూడు కరివేపాకు రెమ్మలు కూడా తీసుకొని ఇలా వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పౌడర్లా కాకుండా ఇలా పలుకుల్లాగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఇందులోకి కావాలంటే అల్లం ముక్కను కూడా వేసేసుకోవచ్చండి. నేను ఇందులో అల్లం వేయలేదు. మీరు కావాలంటే అల్లం ముక్కను కూడా అరంగుళం వరకు వేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసిన ఈ పల్లి కరివేపాకు పొడి మొత్తం కూడా ఈ బియ్యం పిండిలో అయితే వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేసుకోండి. నువ్వుల వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, ఒక స్పూన్ వచ్చేసి కారం పొడి వేసుకోండి. కారం వచ్చేసి మీరు తినే స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక పావు స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఈ పొడి బియ్యం పిండిలో ఈ కరివేపాకు పల్లీల పొడి మొత్తం కూడా కలిసేలాగా ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేడి చేసి ఆ వేడి ఆయిల్ ఇందులో వేసుకోండి. మీరు ఈ వేడి ఆయిల్కి బదులు వెన్ననైనా సరే వేసేసుకోవచ్చండి. వెన్న కానీ బటర్ కానీ వేసేసుకొని కలిపేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ని వేడి చేసి వేస్తున్నాను. ఈ ఆయిల్ ఎంత ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోండి. స్టార్టింగ్లో వేయడం మర్చిపోయాం కదా, ఇప్పుడు వేసానండి. ఇలా జీలకర్ర వేసిన తర్వాత మొత్తం కూడా ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో గోరువెచ్చని నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి అంతా కూడా కలుపుకోవాలి. ఈ పిండి కలపడానికి నార్మల్ వాటర్ కాకుండా నీళ్ళని కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని పిండిని కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఇలా స్పూన్తో కలిపేసుకోండి, ముందుగా చేయి కాలకుండా. ఇలా వాటర్ అంతా కూడా వేసి కలుపుకున్న తర్వాత పిండిని చేయితో ఉండలు లేకుండా పిండి అంతా కూడా చక్కగా కలిసేలాగా చేయితో కలిపేసుకోవచ్చు. ఇందులోకి వచ్చేసి వాటరు కప్పున్నర వాటర్ అయితే పట్టాయండి టోటల్గా. కప్పున్నర వాటర్ని వేడి చేసి ఈ పిండి అయితే కూడా ఇలా కలిపేసుకోవాలి. పిండి కలిపేటప్పుడు మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా పిండి అంతా కూడా కలిపిన తర్వాత ఈ పిండిని మొత్తం కూడా ఒకేసారి ఇలా చిన్న చిన్న పిండి ముద్దలుగా చేసేసుకొని బాల్స్ లాగా పక్కన పెట్టేసుకోండి. ఇలా పిండి అంతా కూడా చిన్న చిన్న బాల్స్ లాగా ఒకేసారి చేసేసుకున్నామంటే ఈ కారం చెక్కలు చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా మొత్తం కూడా రెడీ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ కారం చెక్కల్ని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అయితే వేడి పెట్టుకుందాం. ముందుగా ఇలా ఒక కళాయిలో ఆయిల్ వేసి ఈ ఆయిల్ వేడెక్కేలోపు కారం చెక్కలను అయితే ఒత్తేసుకుందాము. ఈ కారం చెక్కలు ఒత్తుకోవడానికి ఇలా ఒక కవర్ తీసుకోండి. కొంచెం ఇలా మందంగా ఉండే కవర్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఆయిల్ కొద్దిగా ఇలా అప్లై చేశారంటే చెక్కలు ఒత్తేటప్పుడు చక్కగా అంటుకోకుండా వస్తాయి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ చిన్న చిన్న పిండి ముద్దలు ఉన్నాయి కదా, వీటిని ఒక నాలుగు వరకు అయితే తీసుకున్నాను. ఇలా పై వైపు కూడా కవర్ క్లోజ్ చేసేసుకోండి. ఇలా కవర్ క్లోజ్ చేసుకున్న తర్వాత ఈ పిండి ముద్దల్ని కొద్దిగా ప్రెస్ చేశారంటే ఫ్లాట్గా అయిపోతాయి. ఆ తర్వాత ఇలా ఒక చిన్న బౌల్ తీసేసుకొని ఫ్లాట్గా ఉండే బౌల్ తీసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేశారంటే చక్కగా చెక్కలు అయితే వచ్చేస్తాయి. నార్మల్గా ఇలా ప్రెస్ చేస్తే చాలండి, వీలైనంత పల్చగా ఒత్తేసుకోవచ్చు. కవర్కి ఆయిల్ అప్లై చేసాం కాబట్టి ఇలా కొద్దిగా నొక్కంగానే స్ప్రెడ్ అయిపోతాయి. ఆ తర్వాత ఇలా పైవైపు కవర్ తీసేసారంటే చూడండి అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఎక్కువ మొత్తంలో ప్రిపేర్ చేసేసుకొని త్వరగా చేసేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు ఒత్తుకున్న ఈ చెక్కలన్నీ కూడా ఇలా కళాయిలో సరిపడే అన్నీ ఒకేసారి ఇలా వేసేసుకోండి. కవర్ పైన చేస్తున్నాం కాబట్టి ఎక్కువ మొత్తంలో నాలుగు ఐదు వరకు వేసి చేసేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా టైం సేవింగ్ అవుతుందండి, ఈజీగా వచ్చేస్తాయి, అస్సలు మందంగా రావు. ఇందులో వేసిన పల్లీలు కూడా మిక్సీ పట్టి వేసాం కాబట్టి చిన్న పలుకుల్లాగా ఉండిపోతాయండి. పిండి ఇలా నొక్కినప్పుడు అడ్డుగా ఏం రాకుండా వీలైనంత పల్చగా స్ప్రెడ్ అయిపోతాయి. ఇలా వేసిన తర్వాత ఇలా చక్కగా అన్నీ కూడా ఒకేసారి వేయించేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా వేసిన తర్వాత రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్ బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత మనకి ఫ్రై అయిపోతాయి. అన్నీ కూడా ఇదే విధంగా రెడీ చేసుకున్నారంటే ఎంతో రుచిగా మరింత క్రిస్పీగా కారం చెక్కలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా సింపుల్గా ఒకరైనా సరే ఎన్నైనా చేసేసుకోవచ్చు. పూరి ప్రెసర్ అవసరం లేదండి, కవర్తోనే చాలా క్రిస్పీగా చేసేసుకోవచ్చు ఈ కారం చెక్కలు అయితే. చూడండి, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, అన్నీ కూడా పల్చగా వచ్చాయి. వీటి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. తినేటప్పుడు పల్లీలు ధనియాలు తగులుతూ ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుంది, టేస్టీగా ఉంటాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ కారం చెక్కల్ని పిల్లల snacks బాక్స్లో పెట్టారంటే వదలకుండా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈ కారం చెక్కల రెసిపీని ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే subscribe to my YouTube channel. Thank you for watching.